జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
వాసవి మాతాకి వాసవి మాతాకి
జై. జై. వాసవి మాతాకి వాసవి మాతాకి జై.
జై.
జై వాసవి అండి. ఈరోజు కోదాడ వాసవి క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో పోయిన సంవత్సరం ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ గాను B104A governor గా చేసినటువంటి వంగవీటి వెంకట గురుమూర్తి గారు, శ్రీలక్ష్మి గారి దంపతుల రెండవ కుమార్తె అయినటువంటి అమూల్య పుట్టినరోజు సందర్భంగా శనగల రాధాకృష్ణ అనాథ ఆశ్రమంలో విద్యార్థులకు ఉదయం టిఫిన్స్ పంపిణీ చేయడం జరిగింది. కోదాడ వాసవి క్లబ్ వారికి వంగవీటి వెంకట గురుమూర్తి గారు ఈ అవకాశం ఇచ్చినారు కావున వారికి కోదాడ వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు అమూల్య మరెన్నో జరుపుకోవాలని వాసవి క్లబ్ ద్వారా కోరుకుంటూ, వారిపై, వారి కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఎల్లవేళలా వారు చేస్తున్నటువంటి సేవలకు గాను ఆ వాసవి మాత దివ్య ఆశీస్సులు వారిపై, వారి కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వాసవి క్లబ్ కోదాడ అధ్యక్షుడు వంగవీటి నాగరాజు గారు, సెక్రటరీ చిత్తలూరి భాస్కర్ రావు గారు, కోశాధికారి వెంపటి ప్రసాద్ గారు, అదేవిధంగా జగిని ప్రసాద్ గారు, ఆర్సి చల్లా లక్ష్మీనరసయ్య గారు, ఆర్ఎస్ పైడిమర్రి సతీష్ కుమార్ అనే నేను, డిస్టిక్ ఇన్ఛార్జ్ వంగవీటి లోకేశ్వరరావు గారు, అదేవిధంగా డిస్టిక్ ఇన్ఛార్జ్ జగిని ప్రసాద్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాసవి క్లబ్ వివిధ హోదాలో ఉన్న అధికారులకి కోదాడ వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
Wish you happy birthday to Amulya. Wish you happy birthday to Amulya. Happy birthday.